విశాఖలోని అంబేద్కర్ కాలనీలో గత నెల 28 అర్ధరాత్రి జరిగిన హత్య కేసులో నిందితుడిని శుక్రవారం అరెస్టు చేసినట్లు క్రైమ్ డీసీపీ తెలిపారు. సుంకర బంగారంని కప్పుకున్న దుప్పటితో ఊపిరి ఆడకుండా చేసి ఆమె మరిది దుర్గారావు చేసినట్లు మృతురాలి కుమార్తె ధన ఫిర్యాదు చేసిందని అన్నారు.
28/7/24న అంబేద్కర్ కాలనీ రాజీవ్ గృహం, అది బి బ్లాక్లో ఒక murder for
Airport PS, airport PS.
gain case ఒకటి రిపోర్ట్ అయిందండి. కంప్లైనెంట్ ఎవరంటే ఆ డిసీజ్డ్ తాలూకా కూతురే కంప్లైనెంట్. ఆమె అదే అంబేద్కర్ కాలనీలో పక్కా హౌస్లోనే రెంట్కి ఉంటున్నారు. అయితే యాక్చువల్గా మార్నింగ్ 8:30 9 అప్పుడు ఇంటికి గడి పట్టి పెట్టుంది బయట. ఆమె వెళ్ళి చూసేటప్పటికి అంటే ఆమె తల్లి కూతురు ఇద్దరును ఒక ఇంట్లో ఉంటారు. అంటే అమ్మమ్మ మనవరాలు పక్కింట్లో ఉంటారు. డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్ ఒక ఇంట్లో ఉంటున్నారు. గడి పెట్టి ఉండడంతో లేవలేదేమో అనేసి అనుకున్నారంట కొద్దిసేపు. ఇంకా ఇంకొక 1 అవర్ తర్వాత వచ్చి చూసినా సరే ఇదేంటి గడి పెట్టున్నది అని చెప్పి ఓపెన్ చేసి చూసేటప్పటికి డెడ్ బాడీ నేల మీద ఉండడం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి రావడంతో ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్కి ఆ కేసు ఏమో రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పుడు మనకి తెలిసింది ఏంటంటే ఆ కంప్లైంట్ అంటే ఆ డిసీజ్డ్ బాడీ మీద ఉన్నటువంటి ఆ చెవిదుద్దులు, చైను కూడా మిస్ అయ్యావని. యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను మరిది, బ్రదర్ ఇన్లా. అతను యాక్చువల్గా రెసిడెన్స్ అయితే రాజరాజేశ్వరి కాలనీ విజయవాడ, అక్కడ భార్య పిల్లలు ఉన్నారు. 2 నెలలుగా భార్యతో కొంచెం ఘర్షణ జరిగి ఇక్కడికి వచ్చేసాడు. ఈమె ఎలోన్గా ఉండడము అంటే తన భర్త కూడా 2017లో చనిపోయాడు, డిసీజ్డ్ హస్బెండ్. అప్పటి నుంచి ఒంటరిగా ఉంటుంది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి మ్యారేజ్ అయిపోయింది. ఒక అమ్మాయి అల్లుడు అండ్ వాళ్ళ తల్లి ఒక ఇంట్లో ఉంటారు. ఈమె ఒకదాయి ఒక ఇంట్లో ఉంటుంటారు.
అది తనతో గొడవ పెట్టుకొని, భార్యతో గొడవ పెట్టుకొని 2 నెలల క్రితమేమో ఇక్కడికి అంబేద్కర్ కాలనీకి వచ్చేసాడు వదిన దగ్గరికి. వదిన దగ్గరే ఉంటున్నాడు. అప్పుడప్పుడు పనికి వెళ్ళడము వస్తుండడం చేస్తుండేవాడు. కానీ బాగా డ్రంకర్ అనమాట, వ్యసనాలు ఉన్నాయి. కానీ ఎక్కువగా.